నేనే చెప్పంటే పెట్టా. అదే నేనేం పెట్టాను, అధినేత ఏం చెప్తే అది రామభక్త హనుమాన్ లాగా ఆదేశాలు పాటిస్తానని చెప్పాను. నేను ఇప్పుడు జనరల్గా దాన్ని సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంటారు.
తూచా తప్పకుండా,
అంటే రెండో క్వశ్చన్ అడగడం లేకుండా పెట్టాను నేను. ఏంటి దాంట్లో ఏం పెట్టాను, అధినేత ఆజ్ఞలను ఏంటిది తూచా తప్పకుండా శిరసావహిస్తానని పెట్టాను.
తూచా తప్పకుండా శిరసావహిస్తాం.
అంటే అర్థం ఏంటి, ఇది మీరు అర్థం చేసుకోవాలి. దాంట్లో మాట్లాడడానికి ఏముంది? It's a self explanatory post social media post. దాంట్లో క్వశ్చన్ లేదు.
సరే సరే,
మా బాస్ ఏది చెప్తే బాస్ is always right, అదేనా? అంతే కదా.
నేనైతే అనుకోను సార్.
కాదు, ప్రస్తుతం నా బాస్ ఆయనే కదా, బాస్ is always right.
వాసే.
ఒకప్పుడు హిట్లర్ కూడా రైటే,
గారు స్పీడ్ మాట్లాడితే కాసేపు తర్వాత.
జర్మనీ కూడా ధ్వంసం అయిపోయే వరకు హిట్లర్ రైటే. బాస్ ఎప్పుడు బాసే, బాస్ is great, అంతేనా?